అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రెండు ముఖ్యమైన విషయాల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిది ఏంటంటే తక్బీరే తష్రీక్ అంటారు. తక్బీరే తష్రీక్ ఏదైతే ఉందో చదవడం ఎలాగంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్, వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఇది తక్బీరే తష్రీక్ అంటారు. రెండు విధాలుగా చదువుతారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, వల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్ అని కూడా. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ విధంగా కూడా చదవచ్చు, అలా కూడా చదవచ్చు, ఓకేనా, నో ప్రాబ్లం. అయితే ఎప్పటి నుంచి ఇది ప్రారంభించాలి అంటే 16వ తారీఖు ఆదివారం, అంటే రేపు 2024వ సంవత్సరం ప్రకారంగా రేపు ఫజర్ నుంచి ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ఒక్కసారి చదవడం ప్రతి స్త్రీ పురుషుల మీద కూడా ఇది వాజిబ్ అన్నమాట. ఒక్కసారి చదవాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. ఒకసారి చదవాలి. ఎప్పటి వరకు చదవాలి అంటే 16వ తారీఖు ఆదివారం ఫజర్ నమాజ్ నుంచి 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు, 20వ తారీఖు అసర్కి, అసర్ వరకు చదవాలి. అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురువారం అసర్ వరకు కూడా. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, మన వాళ్ళు కొద్దిమంది అడుగుతున్న ప్రశ్న, బడోంక ఈద్ అంటారు కదా అఫ్రోజ్ భాయ్, పెద్దల పండుగ, ఇది షరియత్లో ఉందా అని చెప్పి అడుగుతున్నారు. అలాంటిది ఏం లేదండి. షరియత్లో రెండే రెండు పండుగలు, ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అద్హా. ఆ రెండు పండుగలు తప్ప ఇంకే పండుగలు లేవు. ఇదేంటంటే కొంతమంది పాతకాలపు మనుషులు ఏం చేశారంటే, ఇది సాయంత్రం అంటే రేపు బక్రీద్ అనుకోండి ఒకరోజు ముందు, లేదా రంజాన్ అనుకోండి ఒకరోజు ముందు, లేదా షబే మేరాజ్ అనుకోండి, లేదా షబే బరాత్ అనుకోండి, ఆ రోజు మగరిబ్ తర్వాత ఏదో సాంబ్రాన్ పొగేయడం, ఒక మూలనేమో ఏమంటారు అది క్లాత్ కట్టా పెట్టి అక్కడ తినే ఆహారం కట్టా పెడితే ఆ ఆత్మలు ఏయో వచ్చి అక్కడ ఇంట్లోకి వచ్చి అవన్నీ కూడా తింటాయి అని చెప్పి ఒక ఇలాంటి మాటలు కొత్తగా క్రియేట్ చేశారు. ఇవి లేవు ఇస్లాం పరంగా. ఇది చాలా పెద్ద పాపం. ఇది కుఫ్రియా అకీదా అంటారు దీన్ని. అంటే సత్య తిరస్కారులకు ఏదైతే నమ్మకం ఉంటుందో అలాంటి నమ్మకం అన్నమాట. ఇలాంటి పనులు మనం చేయకూడదు, చేసే వాళ్ళకి ఎంకరేజ్ కూడా చేయకూడదు అనమాట. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారితో కాంటాక్ట్ చేయండి. 8332932972. జజాకుముల్లాహు ఖైరా.